అంటే కింద పిలిచేయండి, వన్ బై వన్ పిలిచింటే బాగుండేది.
ఏం కాదులేండి.
అటు సైడ్ తిరగండి అమ్మ. చరిత, చరిత, సమీరా, కావేరి, లావణ్య.
మేడం.
స్పందన చెప్తే నేను కొంచెము.
ఇక్కడ చూడండి సరే. అయిపోయింది మేడం.
సంధ్య, మీనా.
మేడం ఏమో మేడం, ఇక్కడ ఉంది, తీస్తున్నా మేడం.
ఓకే.
గుడ్ మార్నింగ్ సార్, మేము జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ కోడుమూరు స్కూల్ వీటిని మేము వొకేషనల్ ట్రైనర్స్. వొకేషనల్ ట్రైనర్ భాగంగా సమగ్ర శిక్ష కింద మేము వర్క్ చేస్తున్నాము. మేము ఆ, మా ట్రేడ్ వచ్చేసి అపారల్ మేడమ్స్. నేను ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇందులో భాగంగా మేము స్టూడెంట్స్ని దసరా హాలిడేస్లో ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఆ టెన్ డేస్లో వీళ్ళు అపారల్ ట్రేడ్ మాది. అందులో టైలరింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ, కటింగ్ నేర్చుకోవడం కానీ, హ్యాండ్స్ ఆన్ వర్క్స్ స్కిల్స్ నేర్చుకున్నారు. దీన్ని చేయడం వల్ల పిల్లలకి వాళ్ళు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ గెయిన్ చేసుకుంటారు. వాళ్ళ ఫ్యూచర్లో ఈ ట్రేడ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో నేను పదమూడు మంది స్టూడెంట్స్ తీసుకున్నాను. పదమూడు మందికి ఈరోజు హెచ్ఎం మేడం చేతుల గారి మీద మేము సర్టిఫికేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన సమగ్ర శిక్ష వారికి, హెచ్ఎం మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
IAS.
ఏమంటే ఆమెకు ఇంట్లో సమస్యలు లేకుండా చూడాలి.
ఇక్కడ రామ్మా.
అందరికీ నా పేరు ఎం జయలక్ష్మి, నేను పదవ తరగతి చదువుతున్నాను. ఫస్ట్ చెప్పున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ, నా పేరు ఎం జయలక్ష్మి. నేను అందరికీ గుడ్ మార్నింగ్, నా పేరు ఎం జయలక్ష్మి, నేను పదవ తరగతి చదువుతున్నాను. పదవ తరగతిలో నా అపారల్ అండ్ IT అని టూ ట్రేడర్స్ ఉంటాయి. నేను అపారల్ వొకేషనల్కి సంబంధించిన దాన్ని. మేము దసరా టెన్ డేస్ హాలిడేస్లో ఇంటర్న్షిప్ చేసాము. ఇంటర్న్షిప్లో కట్టింగ్, స్టిచ్చింగ్, డ్రెస్సెస్ డిజైనింగ్ అలా అనేక స్కిల్స్ నేర్చుకున్నాము. ఈ వొకేషనల్ ద్వారా చాలా ఉపయోగపడింది మాకు. ఫ్యూచర్లో కూడా ఈ సర్టిఫికేట్స్ వల్ల మేము ఎన్నో సాధించవచ్చు అని మాకు ఆశ కలిగింది. ఈ అవకాశం అందించినందుకు సమగ్ర శిక్ష వాళ్ళకు నా ధన్యవాదాలు. మరియు నా ట్రైనర్ అయిన శ్వేత మేడం గారికి కూడా ధన్యవాదాలు.
రైట్.